People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీని కలవరపెడుతున్న వరుస అల్పపీడనాలు, కోస్తా రాయలసీమలలో వర్షాలు. అసదుద్దీన్ ఒవైసీకి యూపీ కోర్టు సమన్లు. పార్లమెంటులో పాలస్తీనా అనుకూల నినాదాలపై ఫిర్యాదు. వాట్సాప్లోనే ఇక డాక్యుమెంట్ల స్కానింగ్, థర్డ్ పార్టీ యాప్స్కు చెక్. వాజ్పేయి జయంతి సందర్భంగా ప్రత్యేక నాణెం విడుదల. విమానాలలో హ్యాండ్ బ్యాగేజీలపై ఆంక్షలు. ఏడు కిలోల బరువు ఉండే ఒకే ఒక్క బ్యాగేజీకి అనుమతి. బ్యాగేజీ ఎత్తు, పొడవు, వెడల్పులపైన పరిమితులు. ట్రూడోకు పదవీ గండం. సాగనంపేందుకు యాభై ఒక్క మంది సొంత ఎంపీల నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ను వరుస అల్పపీడనాలు కలవరపెడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ నైరుతి దిశగా పయనించి దక్షిణ కోస్తా తీరం వైపు వచ్చే క్రమంలో బలహీనపడుతోందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. తీవ్ర అల్పపీడనం కారణంగా గత వారం రోజులుగా ముసురు నెలకొని ఉండడంతో ప్రజలు, రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించారు. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయని తెలిపారు. కాగా ప్రస్తుతమున్న అల్పపీడనం బలహీనపడుతున్న దశలో మరొకటి ఏర్పడే అవకాశం ఉందని వివరించారు. ఇటీవలి కాలంలో బంగాళాఖాతంలో డిసెంబర్ నెలలో వరుస అల్పపీడనాలు ఏర్పడటం ఇదే తొలిసారి అని పేర్కొన్నారు. పార్లమెంట్లో పాలస్తీనాను కీర్తించి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డారంటూ యూపీలోని బరేలీకి చెందిన స్థానిక కోర్టు ఏఐఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి సమన్లు జారీ చేసింది. పార్లమెంటులోని ఎంపీగా ప్రమాణం చేస్తున్న సందర్భంగా పాలస్తీనాకు మద్దతుగా ఎంఐఎం నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ నినాదాలు చేశారని ఆరోపిస్తూ వీరేంద్ర గుప్తా అనే న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. ఓవైసీ రాజ్యాంగాన్ని ఉల్లంఘించారని పిటిషనర్ ఆరోపించారు.
థర్డ్ పార్టీ యాప్స్ అవసరం లేకుండా కెమెరాతోనే డాక్యుమెంట్లను స్కాన్ చేసి షేర్ చేసుకునేలా కొత్త ఫీచర్ను వాట్సాప్ రెడీ చేస్తోంది. ఇప్పటికే ఈ ఫీచర్ ఐఓఎస్ తాజా వెర్షన్లో అందుబాటులో ఉంది. డాక్యుమెంట్లను వేగంగా షేర్ చేయాలనుకున్న వారికి ఈ ఫీచర్ ఎంతగానో ఉపకరిస్తుంది. యూజర్లు చేయాల్సిందల్లా డాక్యుమెంట్ షేరింగ్ మెనూను ఓపెన్ చేసి స్కాన్ ఆప్షన్ను ఎంచుకుంటే కెమెరా యాక్టివేట్ అవుతుంది. డాక్యుమెంట్ను క్యాప్చర్ చేశాక యూజర్లు స్కాన్ రివ్యూను ఒకసారి చూసుకొని అవసరమైన అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరే. యాప్ ఆటోమేటిక్గా మార్జిన్స్ను చూపిస్తుంది. లేదంటే మాన్యువల్గాను అడ్జస్ట్ చేసుకోవచ్చు. దివంగత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వందవ జయంతి నేడు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక నాణాన్ని విడుదల చేశారు. వాజ్పేయి వందవ జయంతి సందర్భంగా వంద రూపాయల స్మారక నాణాన్ని రిలీజ్ చేశారు. అంతేకాకుండా స్టాంపును కూడా మోదీ విడుదల చేశారు. మరోవైపు వాజ్పేయి వందవ జయంతి సందర్భంగా ఇవాళ ఢిల్లీలోని సదైవ్ అటల్ స్మారకం వద్ద నేతలు పుష్పగుచ్చాలు ఉంచి నివాళి అర్పించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, హెచ్డి కుమారస్వామి, ఇతర కేంద్ర మంత్రులు, Congress chief Mallikarjuna Kharge, A P C M Chandrababu సహా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, బీజేపీ నేతలు వాజ్పేయికి నివాళి అర్పించారు. విమాన ప్రయాణం చేయదలిచిన ప్రయాణికులు ఇక ఎయిర్పోర్టుకు బయలుదేరే ముందు Bureau of Civil Aviation Security ప్రకటించిన కొత్త హ్యాండ్ బ్యాగేజీ విధానం గురించి తెలుసుకోకపోతే చిక్కుల్లో పడక తప్పదు. ఎయిర్పోర్టులో సెక్యూరిటీ చెక్ పాయింట్ల వద్ద ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగిపోతుండటంతో హ్యాండ్ లగేజీ పాలసీకి సంబంధించి నిబంధనలను కఠినతరం చేయాలని బీసీఏఎస్, సిఐఎస్ఎఫ్ నిర్ణయించాయి. దీంతో వివిధ ఎయిర్లైన్లు కూడా ఈ కొత్త విధానాన్ని అమలు చేయక తప్పని పరిస్థితి ఎదురైంది. కొత్త బీసీఏఎస్ హ్యాండ్ బ్యాగేజీ పాలసీ ప్రకారం ప్రయాణికులు ఇకపైన విమానంలోకి తమ వెంట ఒక్క బ్యాగేజీని మాత్రమే తీసుకువెళ్లడానికి అనుమతి ఉంటుంది. దేశీయ లేదా అంతర్జాతీయ విమానంతో నిమిత్తం లేకుండా ప్రయాణికుడు తన వెంట కేవలం ఒక్క హ్యాండ్ బ్యాగేజీని మాత్రమే విమానంలోకి తీసుకొని వెళ్ళగలడు. అదనపు బ్యాగేజీ చెక్ ఇన్ కావాల్సిందే. ఎకానమీ లేదా ప్రీమియం ఎకానమీ తరగతిలో ప్రయాణించే ప్రయాణికులు తమ వెంట విమానంలోకి ఏడు కిలోల వరకు బరువు ఉన్న ఒక బ్యాగేజీని మాత్రమే తీసుకువెళ్లాల్సి ఉంటుందని ఎయిర్ ఇండియా ప్రకటించింది. అయితే ఫస్ట్ లేదా బిజినెస్ క్లాస్లో ప్రయాణించే ప్రయాణికులు మాత్రం సుమారు పది కిలోల వరకు బరువు ఉండే ఒకే ఒక హ్యాండ్ బ్యాగేజీని తీసుకువెళ్లవచ్చని తెలిపింది.
బ్యాగేజీ కొలతలను కూడా ఎయిర్ ఇండియా స్పష్టం చేసింది. బ్యాగేజీ ఎత్తు యాభై ఐదు సెంటీమీటర్లు, పొడవు నలభై సెంటీమీటర్లు, వెడల్పు ఇరవై సెంటీమీటర్లు మించరాదని తెలిపింది. ఒక్కో ప్రయాణికుడి హ్యాండ్ బ్యాగేజీ చుట్టుకొలత నూట పదిహేను సెంటీమీటర్లు మించరాదని కూడా తెలిపింది. ఒకవేళ ప్రయాణికుడి హ్యాండ్ బ్యాగేజీ బరువు, విస్తీర్ణం పరిమితిని మించి ఉన్న పక్షంలో అదనపు ఛార్జీలు భరించక తప్పదని ఎయిర్లైన్స్ తెలిపింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు మే రెండింటికి ముందు తమ టికెట్లను బుక్ చేసుకున్న ప్రయాణికులకు మాత్రం వెసులుబాటు కల్పిస్తున్నట్లు పేర్కొంది. ఎకానమీ క్లాస్ ప్రయాణికులు ఎనిమిది కిలోల వరకు, ప్రీమియం ఎకానమీ క్లాస్ ప్రయాణికులు పది కిలోల వరకు, ఫస్ట్ లేక బిజినెస్ క్లాస్ ప్రయాణికులు పన్నెండు కిలోల వరకు బరువు ఉండే హ్యాండ్ బ్యాగేజీని తీసుకువెళ్లవచ్చని ఎయిర్ ఇండియా పేర్కొంది. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోకు పదవీ గండం తప్పేలా లేదు. గత వారం తన మిత్రపక్ష పార్టీల నుంచి తిరస్కరణతో పాటు ఉప ప్రధాని క్రిస్టియా ఫ్రీలాండ్ రాజీనామాతో చిక్కుల్లో పడ్డ ట్రూడో ఇప్పుడు సొంత పార్టీ ఎంపీల నుంచి కూడా నిరసన గళాన్ని ఎదుర్కొంటున్నారు. Canada broadcasting corporation Toronto Star కథనం ప్రకారం దేశంలో అతి ముఖ్యమైన ఒంటారియో ప్రావిన్స్కు చెందిన యాభై ఒక్క మంది ఎంపీలు వర్చువల్గా సమావేశమై ట్రూడోను పదవి నుంచి సాగనంపాలని నిర్ణయించారు. ఈ ప్రావిన్స్లో పార్టీకి డెబ్బై ఐదు మంది ఎంపీలు ఉండగా క్రమంగా ప్రధానికి మద్దతు తగ్గుతూ వస్తుంది. వారం రోజుల క్రితమే లిబరల్ పార్టీకి చెందిన ఇరవై ఒక్క మంది ఎంపీలు ట్రూడో దిగిపోవాలంటూ బహిరంగంగా డిమాండ్ చేశారు. అమెరికా అధ్యక్షునిగా ట్రంప్ ఎన్నికైన తర్వాత కెనడాను ఉద్దేశించి చేసిన బెదిరింపులపై ప్రధాని ట్రూడో స్పందించకపోవడాన్ని నిరసిస్తూ ఉప ప్రధాని క్రిస్టియా ఇప్పటికే రాజీనామా చేశారు. ఆమె రాజీనామా లిబరల్ నేతల్లో కలవరం కలిగించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.